శ్రీ శివదుర్గా జ్యోతిష్యాలయం ఆర్థిక, ఉద్యోగ, కుటుంబ మరే ఇతర సమస్యలకైనా పరిష్కారం చూపబడును. పరిష్కారం కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
కాదు సార్, ఇప్పుడు ఈ షామీర్పేట ఇష్యూ అయింది కదా, ఎస్సీ ఎస్టీ దళితులు వచ్చి మా భూములు కబ్జా చేసినారు అని అన్నారు.
ఏమి వీళ్ళే వీళ్ళే ఆయన చెప్తారు. ఆయన ఎంఆర్ ఎంఆర్పిఎస్
షామీర్పేట మీది?
ఎంఆర్పిఎస్ కలమండలి అధ్యక్షుడు వాళ్ళకు చెప్పాలి. మేము మేమే ఇక్కడ శ్రీనివాస రెడ్డి
ఆయననే, ఈయననే,
ఓకే, ఆయన పేరేం పేరు ఉంది కదా,
ఈయన శ్రీనివాసరెడ్డి
ఈయన శ్రీనివాసరెడ్డి, ఈయననే కంప్లైంట్ ఇచ్చింది.
అమ్మా, ఈయన జీవితంలో
ఇంకో అతను ఉన్నాడు కదా, ఆయన పేరు
చరణ్
లే శివుడు
భిక్షపతి.
భిక్షపతి.
లేదు శివుడు
భిక్షపతికి కోటి రూపాయలు ఇచ్చారు మీరు అని వస్తుంది.
అవును నిజమే అమ్మ, వీళ్ళకి ఇచ్చిన వాళ్ళకి ఇచ్చారు.
కాంప్రమైజ్.
ఉన్నారు వాళ్ళే వచ్చారు. ఇది ఇటు ఇది ఒకటి నేను చెప్పాలా దానికోసం రెండు నిమిషాల్లో.
చెప్పండి సార్. ఏంటో.
మా కొడుకు కొనుక్కున్నాడు భూమి, మేము అది థర్టీ ఎయిట్ ఈయన తను ఉంది. ఆ ఎస్టీలంతా ఈయనకు అగ్రిమెంట్ చేసిండ్రు ఎన్నేళ్ళ కింద, పదేళ్ల కింద. ఈయన పేరు శ్రీనివాస్ రెడ్డి, రాసుకో నంబర్ కూడా రాసుకో కావాలి. ఇప్పుడు ఆయనతో ఇంటర్వ్యూ కూడా పెట్టి బయట ఆ భూమి కోసం డీటెయిల్ చెప్తాడు మొత్తం. ఇద్దరు పూస కూర్చున్నాడు చెప్తారు, ఎవ్వడు కూడా చెప్పలేడు దానికోసం. థర్టీ ఎయిట్ ఉన్నదని వీళ్ళ తానా ఉన్నదని నాకు తెలియదు. అది ఇరవై ఏళ్ళ సంది ముగ్గురు కొనుక్కున్నారు భూమి. ముగ్గురు కొనుక్కున్నాక నాకు మూడో పాస్బుక్ మారింది. ఒక కంపెనీ ఆయన ప్రసాద్ అని ఆయన అమ్మిండాడు మూడేళ్ల కింద మా కొడుకు. మాకు ఆ కంపెనీ అయినా మా కంపెనీకి అమ్మిండు అనుకో, మా కొడుకు కంపెనీ అమ్మితే మాకు ఆయన పాస్బుక్ ఉంది, కొత్త పాస్బుక్ ఉంది, పోయి వ్యవసాయం చేస్తుండ్రు. అది మేము చూసి తీసుకున్నాం. మాకు కూడా రిజిస్టర్ అయింది, పాస్బుక్ వచ్చింది, లీగల్గా అన్నీ క్లియర్ అయినాయి. తర్వాత ఈయన వచ్చింది ఏంటంటే మాకు థర్టీ ఎయిట్ ఉంది, ఇది ఎస్టీలకు ఉన్నది, పూర్వం సంధి, వాళ్ళకు క్లియర్ కాలేదు, ఇప్పుడు కోర్టుకి వెళ్ళి ఆర్డర్ వచ్చింది, ఏమైనా పైసలు ఇవ్వమని వచ్చింది. సరే నేను అప్పుడు ఎలక్షన్లు ఉన్నా, నేను ఇప్పుడు ఇయ్యలేను బాబోయ్ అని చెప్పిన. మాది ఉన్నది పక్కకు చికెన్ రామరెడ్డిది కూడా ఉన్నది ఎనిమిది ఎకరాలు. ఆయన దీనిది కలిపి మేము ఒక కోటి ఇరవై ఐదు, ఆయన ఒక కోటి మా ఇరవై ఐదు మాట్లాడి వాళ్ళకి లంబ ఎస్టీలకు అంతా తీసుకొచ్చి ఎంఆర్ఓ తన రికార్డ్ చేపించి పైసలు ఇప్పించి వీళ్ళే చేపించి వాళ్ళే పైసలు ఇచ్చిర్రు, రికార్డ్ అయిపోయింది అయిపోయింది. అయిపోయినాక మళ్ళీ అల్లకి వెళ్ళి ఇద్దరు వచ్చి ఏం చేసిరంటే మాకు పైసలు చేయలేదని వచ్చారు కొత్తది. ఇప్పుడు వారికి ఇద్దరు ముగ్గురు పిల్లలట అప్పటి పూర్వం. రెండో పిల్ల పిల్లలు వాళ్ళు వచ్చారు, మాకు ఇవ్వలేదు అని వాళ్ళు యాభై మందిని వచ్చి ఎలక్షన్ స్టంట్, దానికి జంగ యాదవ్ వీళ్ళంతా కలర్ ఇచ్చారు. వాళ్ళనంతా దొరికొచ్చి భూమి కాడ స్ట్రైక్ చేయించి చెప్తారు. నేను ఎలక్షన్లు ఉన్నా, నీ భూమి అయితే నువ్వే తీసుకుపోరా అని చెప్పిన. నేను ఎవ్వరి భూమి ఉంటే అక్కడ తీసుకో, నాదికెందుకు, నీ తన రైట్ ఉంటే నీదే తీసుకో అంతే అని చెప్పి విడిచిపెట్టేసిన. విడిచిపెట్టినాక వీళ్ళు వచ్చి అప్పటికే కాంప్రమైజ్ అయిపోయింది, ఆ చికెన్ రామరెడ్డి క్లియర్ అయిపోయింది, అంతా అయిపోయింది. మళ్ళా రెండో పిల్ల కొడుకులు వస్తే మళ్ళా పైసలు ఇవ్వమంటే నేను ఎలక్షన్స్ ఉన్నా కదా, నేను ఏమో ఏం భయ అని వీళ్ళనే పంపించాను.
ఎస్
వీళ్ళే మాట్లాడి మాకు లేదు, మాది కూడా రైట్ ఉంది అందులో. ఆమె పేరేం పేరు మోతేనా, మోతే అమ్మ అని ఉన్నది ఆమె. నా పిల్లలు ఉన్నారు, నా బిడ్డలు ఉన్నారు, మన్మలు ఉన్నారు, మన్మరాలు ఉన్నారు.
గంగే వారసు అని వచ్చారు.
ఉమ్.
రెండో భార్య పిల్లలు వచ్చిరమ్మా.
ఉమ్.
అసలు కేసు పెట్టాల్సింది కాదు. వాస్తవం ఏంటంటే ఆయన చెప్పేది కరెక్టే. ఆయన ఒప్పుకున్న వరకు ఇచ్చిండు, అంతా అయిపోయిందమ్మా. మేము ప్రో కాంప్రమైజ్ కాదు, ప్రొసీడింగ్ కూడా కోళ్ళఫారం వాడికి
కాంప్రమైజ్ చేసుకున్నాం. ఉమ్.
అయిపోయింది.
ఇచ్చారు. సార్ ఏం చేసిండు? సారు ఎలక్షన్ బిజీలో ఉన్నాడు. వాస్తవం చెప్పాలి ఈ విషయంలో.
కావాలని డ్యామేజ్ చేశారు, కావాల్సిన చేస్తే
ఇప్పుడు వాళ్ళు రెండో భార్య పిల్లలు ఏదైతే కేసు పెట్టించారో అమ్మా, నా పేరు కూడా పెట్టారు.
ఈయన పేరు పెట్టారు, పోలీస్ కేసు పెట్టారు.
S C S T case.
నాది S C S T case arrest warrant తీసుకొచ్చారు కదా, నేను స్టే తెచ్చుకోలేదా కోర్టుకి?
అదే సిగ్నేచర్ తీసుకున్నాను.
నాకు సంబంధం లేదు ఆ భూమి అని. వీళ్ళందరి పేర్లు నేను కోర్టులో, ఆయన అశోక్ది కూడా ఉంది పేరు.
ఇప్పుడు ఆ విషయంలో ఆయన్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకుపోయినమ్మా వాళ్ళు.
డబ్బులు అందరు డబ్బులు తీసుకున్నారు.
రెండో భార్య పిల్లలు, రెండో భార్య పిల్లలకి ఈ భూమి ఈ భూమికి సంబంధం లేదు యాక్చువల్గా.
మళ్ళీ వాళ్ళకు కూడా ఇచ్చిన కోటి ఇరవై ఐదు, మళ్ళీ అందరితో సైన్లు పెట్టించి మళ్ళీ ఎంఆర్ఓకి ఇచ్చిన, కలెక్టర్కి ఇచ్చిన లిస్ట్.
సరే, ఈ షామీర్పేట కేసులోనే గతంలో మిమ్మల్ని ఎవరో ఇంటర్వ్యూ చేశారు, అంటే ఈ కేసులో మీ పేరు కూడా ఉంది అంటే నా పేరు లేదు అని మీరు దాటేశారు కదా సార్.
నా పేరు లేదు ఇప్పటికి కూడా లేదు. అరే నా పేరు లేదమ్మా అంటే
లేదు, సంస్థ పేరు లేదు.
ఉమ్.
నా కొడుకు నేను పది కంపెనీలు నడిపిస్తాడు, నాకేం సంబంధం? అరే రామా, ఇప్పుడు నా కొడుకు ఉంటాడమ్మా, అలా ఇప్పుడు నా కొడుకు నా ఇంటున్నాడా? అలాగే వెళ్ళిపోయాడు. వాని సంస్థలు వాని బేరం, వాడు పెద్దగా నలభై నాలుగు ఏళ్ళు ఉన్నాడు, వాని పని వాడు చూసుకుంటాడు. దాన్ని కూడా నాకు ఇంకేనా?
ఈ మైసమ్మ కూడా కోమటి చెరువు సార్, అది కూడా ఇష్యూ.
అది నాకేం సంబంధం? కొలుచుకోరి, నేనంతా కొలుస్తున్నారు, ఎంత తీసుకోరి, బఫర్ జోన్ ఉంటే కూలగొట్టుర్రు. నేనే వాలంటీర్గా చెప్తా కదా.
ఆ బఫర్ జోన్ పైననే మీరు కాలేజ్ కట్టినారు అని అంటున్నారు.
అరే రామా, ఇప్పుడు అందరూ నాకు భూములు ఎక్కువనే అమ్మా, మా కొడుకులకు వాళ్ళకు వీళ్ళకు మాకు మాకు ఎనిమిది వందల ఎకరాల భూములు ఉన్నాయి. ఇప్పుడు చూడు లీడర్ గాడు, గుడ్డర్ గాడు, రోడ్డు కొడితే పోయేటోడు కూడా బఫర్ జోన్ ఉంది, కబ్జా ఉంది. malla reddy అంటే కబ్జా, వాడు దొంగ భూమి కట్టిండు, దొంగ పర్మిషన్ కట్టిండు. ఇవన్నీ గవర్నమెంట్ మమ్మల్ని కొత్త గవర్నమెంట్ రాగానే అన్ని రికార్డులు అడిగింది. సూరారం కానీ, మైసమ్మగూడెం కానీ, యూనివర్సిటీ కానీ, పేపర్స్ కానీ, నీకు ఎంత ఇంటేక్ ఉంది, ఎంత ఇది ఉన్నది, ఇవన్నీ మేము అందరికి చెప్పవలసిన అవసరం లేదు కదా. గవర్నమెంటే మాకు లెటర్ పంపించింది, నీ పర్మిషన్ లేనిది, నీ ఇంటేక్ ఏంది, నీకు ఎన్ని కోర్సులు ఉన్నాయి, నీకు ఎంతమంది పిల్లలు తీసుకునే పర్మిషన్ ఉన్నది, నువ్వేం ఫీజు కలెక్షన్ చేస్తున్నావు, నీకు ఎన్ని ఎకరాలు చూపించినావు, నువ్వు ఏమేమి పర్మిషన్లు ఉన్నాయి, నీ పిల్లలు మొత్తం ఇంత బుక్ సబ్మిట్ చేసిన మాకు గవర్నమెంట్. ఇక మేము పొద్దున్న దాకా రోడ్డు పోయేది వచ్చే దానే కూడా చెప్తున్నా నేను, మాకు వేరే పని ఏం లేదా ఇక? ఎవడు వాడు వాడు ఈశ్వర్ గాడు పైసల కోసం ఈడ పైసలు ఇస్తేనేమో సరే అంటే ఆడు పోయినాంరా, వాడు మాజీ సర్పంచ్, వారికి తెలియదా మా బిల్డింగ్లు ఏమున్నాయి, బయట బిల్డింగ్లు ఏమున్నాయో తెలియదా వానికి? మాయి మా కంపౌండ్ లోపలనే మా బిల్డింగ్, బయటికి మా ఎందుకైతే నీ కురు తర్వాత చెరువు కట్ట పడితే మా పక్కకు అవతలకి మాకు సంబంధమే లేదు. చెరువు చెరువు భూమి చెరువు లేదా, సర్వే నెంబర్ ఫార్టీ సెవెన్ లేదా, మాది ఫార్టీ సిక్స్, మాకు అలా సంబంధమే లేదు. ఒక ఫీట్ లేకుండా లోపలికి లేదు మాకు. మాకెందుకు అవసరం ఎందుకు మాకు? జాగలేందుకు, భూములు ఎందుకు? ఏం మాకు బోలెడు ప్రాపర్టీ ఉంది, బోలెడు ఆస్తులు ఉన్నాయి మాకు. మాకు ఎందుకు అన్న దొంగ జాగాలలో కట్టుకోవాలి ఎందుకు, ఒకరిని పేదోని కబ్జా పెట్టాలి ఎందుకు? మేము పబ్లిక్ పార్టీ పదేళ్ల సంది రాజకీయంలో ఉన్నాం. మేము ఎంపీ అయినా మినిస్టర్ అయినా నాకెందుకు దొంగ భూములు? పది రూపాయలు ఎక్కువ ఇచ్చుకుంటా. వాళ్ళ వీళ్ళంతా మళ్ళా వాళ్ళు రెండో పిల్లం కొడుకులు వస్తే మళ్ళీ కోటి ఇరవై ఐదు లక్షలు ఇచ్చి మళ్ళీ సైన్ పెట్టించి మళ్ళీ సర్టిఫికేట్ చేపించి డీసీపీ దాన్ని దొరికిపోయినా, ఎంఆర్ఓ దాన్ని తీసుకుపోయినా, మళ్ళీ రికార్డ్ చేసినారు. మాకు వచ్చిన పైసలు malla reddy మాకు ఏం బాకీ లేడు. ఇంత జరుగుతుంటే ఇక మళ్ళీ మళ్ళీ మీరు అడుగుతుంటే నేను ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు నాకు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest updates కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.